నువ్వు సమాజంగా ఎందుకు కూడుకోవాలో తెలుసా? ఎందుకు సంఘానికి రావాలో తెలుసా? ఎందుకు మందిరానికి రావాలో తెలుసా? నీ సమాధానము లేని స్థితి, నీ బలహీనమైన పరిస్థితి, నీకున్నటువంటి ఆర్థికమైన పరిస్థితుల చేత, మానసిక ఒత్తిళ్ల చేత, మానసికమైన ఆందోళన చేత నలిగిపోతున్న నీకు, వేదన పడుతున్న నీకు, అసమాధాన స్థితిలో ఉన్న నీ జీవితానికి సమాజముగా ఆదివారమున నువ్వు ప్రభు సన్నిధికి వస్తే నా ప్రభునికి ఇచ్చే మొదటి బెనిఫిట్ ఏంటో తెలుసా? నీకు సమాధానము కలుగునుగాక. వినాలి, ఏం కలుగునుగాక అంటే ఎప్పుడట? వారు కూడి ఉన్నప్పుడట. ఎప్పుడట? వారు కూడి భయముతో, ఆందోళనతో, సమాజానికి భయపడి, లోకానికి భయపడి, ప్రజలకు భయపడి, ఏం జరుగుతుందో తెలియక సతమతమైపోతున్న వారి మధ్యకు వచ్చాడట ఆయన. ఆయన రావాలంటే వీళ్ళు ఏం చేశారు? సమాజంగా ఏం చేశారు? కూడుకున్నారు. ఆ కూడిక ద్వారా దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పనా? వారికి సమాధానకరమైన స్థితినిచ్చాడు. ఆదివారం ఎప్పుడైనా నువ్వు అనుభవించి చూసావా? ఒక్క ఆదివారం మిస్ అయితే ప్రభు దగ్గర మనం ఎలా ఉండాలో తెలుసా? రేపు ఆదివారం వస్తుంది, ప్రభు నాతో ఏమి మాట్లాడతాడో, నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పండి చెప్పండి. ప్రభు దగ్గరికి వెళ్తున్నాను. అమ్మా నేను మళ్ళా చెప్తున్నాను, మన జీవితాలలో ఎందుకు శాంతి ఉండడం లేదు తెలుసా అండి? ఎందుకు సమాధానకరమైన స్థితి లేదో తెలుసా? ఒకవేళ నీ చుట్టూ అవరోధాలు, ఆటంకాలు కనబడితా ప్రభు నీతో ఉంటే అవి ఏమి నీ దగ్గర కనిపించవు. ఎలా ఉంటావో తెలుసా? ఏదో తెలియని సంతృప్తి, ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని చక్కటి ధైర్యం, ఒక మనోనిబ్బరం. నీ చుట్టూ కన్నీళ్ళే ఉంటాయి, అవన్నీ కనబడవు. నీకు ఎవరు కనిపిస్తారు తెలుసా? దేవుడే కనబడతాడు. కొంచెం మనసు పెట్టండి, ఎవరు కనబడతారు? దేవుడే కనిపిస్తాడు. దేవుని వైపు చూస్తావు. అందుకే వీళ్ళు చెప్తున్నాడు, వీళ్ళు కూడి ఉన్నారట, తలుపులు మూసేశారట, చుట్టూ మూసేసిన వీరి మధ్యకట దేవుడు దిగి వచ్చాడట, వారి మధ్య నిలిచాడట. నిలిచి అంటున్నాడు, నాతో గట్టి చెప్పండి, నిలిచి అంటున్నాడు, మీకు సమాధానము కలుగును గాక. వాళ్ళు దేంతో ఉన్నారు? భయముతో ఉన్నారు. వాళ్ళు దేనితో ఉన్నారు? ఆందోళనతో ఉన్నారు. వారు శ్రమకరమైన పరిస్థితిలో ఉన్నారు, వేదనకరమైన పరిస్థితిలో ఉన్నారు, వారు అసమాధాన స్థితిలో ఉన్నారు.
వారితో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా నా ప్రభు వచ్చి? మళ్ళీ చదువుదాం చూడండి ఒకసారి, మళ్ళీ చదువుదాం. యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పాను. వారితో చెప్పాను. అంటే సమాధాన స్థితిని, సమాధాన పరిస్థితిని దేవుడు వారికి కలుగజేశాడు. అసమాధాన స్థితిలో ఉన్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడకండి అంటే ఎప్పుడు పొందుకున్నారు చెప్పండి? మళ్ళీ చెప్తున్నాను, ఆదివారమున ఎలా కూడుకున్నారు వీళ్ళు? గట్టి చెప్పండి, ఎలా కూడుకున్నారు? హెబ్రీ గ్రంథంలో ఏం చదివాం? మీరు సమాజముగా కూడుట మానొద్దు. మీరు సమాజముగా కూడుట మానొద్దు. ఆ దినము సమీపించే కొలది మరి ఎక్కువగా మీరు చేయాలి. మీరు ఒకరినొకరు పురికొల్పుకోవాలి. మనం ఇందాక మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచనం చదివా నాన్న? 20 వచనం చదివావా? దాని పై వచనం కూడా చదువు. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 19వ వచనం అనుకుంటున్నాను, చదువు నాన్న ఒకసారి. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొనిన దేని నిమిత్తమైనను, నాతో చెప్పండి, భూమి మీద, అరే సౌండ్ పెంచి చెప్పండి రా, భూమి మీద ఏకీభవించిన ఎడల. అంటే నువ్వు అనుకున్నది పొందుకోవాలంటే, ఏదైనా సాధించాలంటే, నేను అడుగుతున్నాను తల్లి, దయచేసి ఏమనుకోకండి, భూమి మీద ఇద్దరు ఏం చేయాలంట? ఏకీభవించాలట. ఏకీభవించి ప్రార్థన చేయాలట. ఏకీభవించి దేవుణ్ణి అడగాలట. వారు కూడుకోవాలట. అందుకే ఎక్కడ ఇద్దరు ముగ్గురు అన్నాడు. ఒక ఆయన అన్నాడు, ఇద్దరంటే ఒక కులం అంట, ముగ్గురంటే ఇంకో కులం అంట. నిజం, కులాల పేరట విడిపోయాయి, కుటుంబాల పేరట విడిపోయాయి, మతాల పేరట విడిపోయాయి. మనుషుల్లో మానవత్వం చచ్చిపోయింది, దేవుని సంకల్పం నిర్వీర్యమైపోయాయి. నన్ను క్షమించండి, ఏమనుకోకండి, నువ్వు అందుకొరకు పిలవడలా, నీ పిలుపు వేరు. ఎప్పుడైనా ఆలోచించావా నన్ను ఎందుకు పిలిచాడో, నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో, ఎందుకు సిద్ధపరిచాడో? కొన్నిసార్లు ఇవి చాలా ప్రాముఖ్యం, ఇవి చాలా అవసరం. నీ పిలుపు తెలియాలి, నీ అవసరత తెలియాలి. నేను మళ్ళా మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, నీకు మరో సమయం లేదు, పోయిన సమయం తిరిగి రాదు.
ఉన్నప్పుడే అయ్యో నా జీవితంలో ఈ సమయాన్ని, ఈ విలువైన సమయాన్ని, విలువైన మాటను నేను పోగొట్టుకున్నానని నువ్వు తలంచక మునిపే దీపం ఉండగానే ఏం చెయ్యి? ఇల్లు చక్కబెట్టు, ఇల్లు చక్కబెట్టు. రేపు నీది కాదు, రేపు నీది కాదు, రేపు అనేది మళ్ళా రాదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేయడానికి, వాడుకోవడానికి ప్రయత్నం చేయి.